hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలో నుండి చాలా హెల్దీ అయిన రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే వీరమాచినేని chicken fry, VRK Gari diet recipe అండి. సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి chicken fry. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. ఈ చికెన్ ఫ్రైని ఎలా చేస్తున్నానో చూడండి. ముందు నేనండి చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ వచ్చండి అరకిలో చికెన్ తీసుకున్నానండి. అరకిలో చికెన్ శుభ్రంగా కడిగేసుకునండి, పక్కన పెట్టుకున్నాను. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కోకోనట్ ఆయిల్. ఈ coconut oil pure coconut oil అండి. ఇది మనం ఒరిజినల్ కురిడీల నుంచి తీస్తారు ఈ కోకోనట్ ఆయిల్. మనం ఈ చికెన్ ఫ్రైకి కోకోనట్ ఆయిల్ వాడచ్చు, లేదా బటర్ వాడచ్చు, లేదంటేనండి నెయ్యి వాడచ్చు. నేనైతే కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి కోకోనట్ ఆయిల్తో చేసే రెసిపీస్ అన్నీ చాలా టేస్టీగా ఉంటున్నాయి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపిస్తున్నాను. కారం అండి, రెడ్ చిల్లీ పౌడర్, ఇది ఇంట్లోనే ఆడిందండి రెడ్ చిల్లీ పౌడర్, అలాగే నిమ్మకాయ, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, అలాగే గరం మసాలా. నేను సాల్ట్ వాడుతున్నానండి, కళ్ళుప్పు వాడితే చాలా మంచిది. ముందుగానండి చికెన్ కడిగే పెట్టుకున్నాం కాబట్టి పసుపు పట్టించేస్తున్నాను. అలాగే దీనికి సరిపడ్డ కళ్ళుప్పుని సాల్ట్గా చేసుకోవాలండి. నేనైతే రాక్ సాల్ట్ వాడాను. అలాగేనండి 2 స్పూన్ల కారం వేసాను నేను. మీరు కారం చూసి వేసుకోండి. అలాగే గరం మసాలా, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా, అలాగే ధనియాల పొడి, అలాగే కొంచెం నిమ్మకాయ, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొంచెం లెమన్ కూడా వేసుకోవాలండి. అలాగే ఇవి మూడు కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్వాలేదండి. నేను కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి కొంచెం కొత్తిమీర వేసి అలాగే పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా మనం చేతితోటి ఇలా పట్టించేసుకుంటే ఆ ముక్కకి ఉప్పు, కారం, అలాగే గరం మసాలా పడుతుందండి. ఇందులో పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ లేదు చూసారా, మన ఇంట్లో ఉన్న వాటినే వేసామండి, అంతకు మించి ఏమీ వేయలేదు. ఇందులోనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత అండి ఇది మనకి ఈ ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఒక 2 అవర్స్ పాటు 3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా నాని ఉంటుందండి. లేదా ఓవర్ నైట్ అన్న ఉంచుకున్నా పర్వాలేదు. ఇదైతే నేను ఒక 4 అవర్స్ 5 అవర్స్ పాటు ఉంచానండి. బాగా ముక్కకి ఉప్పు కారం పట్టింది కదండి. ఇప్పుడు చూడండి మనకి కొంచెం అందులోంచి వాటర్ కూడా వస్తుంది. ఇప్పుడు అండి స్టవ్ వెలిగించుకుని మళ్ళీ పాన్ పెట్టుకోవాలి. నేను ఇప్పుడు కోకోనట్ ఆయిల్ వాడతాను. స్టవ్ వెలిగించి పాన్ పెడుతున్నానండి. ఇది కూడా కోకోనట్ ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి మనకి, ఎందుకంటే ఆ ముక్క లోపల ఉన్న ఫ్యాట్ ఆయిల్ అంతా బయటకు వస్తుంది కాబట్టి నేను 2 స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసాను. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను పట్టించేసాను కాబట్టి వేయట్లేదండి. కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు అండి. ఆయిల్ వీటెక్కింది కాబట్టి ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ chicken fry చికెన్ ఉంది కాబట్టి ఆ చికెన్ వేసేసి బాగా కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉండాలండి. చికెన్ అన్నది మనకి కలుపుతూ ఉండి దానిపైన మూత పెడితే ఆ వాటర్ అన్నది అందులోంచి వచ్చేస్తుంది. మనం ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే వీరమాచినేని డైట్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది రైస్ తీసుకోరు కాబట్టి చికెన్ కానీ ఫిష్ కానీ ఇవే తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి తినాలనిపిస్తుంది, బోర్ కొట్టదు. ఇలా తక్కువ మసాలాలతోటి అలాగా ఎక్కువ ఘాటుగా లేకుండా చేస్తే వాళ్ళు కూడా తింటారండి, ఈజీగా తినగలుగుతారు. చూసారా, మనకి ఇందులో నేను కొంచెం చివరిగా ధనియాల పౌడరు మళ్ళీ గరం మసాలా వేసానండి. మనకి అవి ఎక్కువ కారం పట్టకుండా లైట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఎగిపోయింది కూడాని. మనం ఆయిల్ కూడా కోకోనట్ ఆయిల్ వేసాం కాబట్టి కోకోనట్ ఆయిల్ ఫ్రెష్గా ఉన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే కదండి, మనం బటర్తో కానీ నెయ్యితో కానీ కూడా చేసుకోవచ్చండి chicken fry. చూసారు కదండి VRK Gari diet recipe, simple and easy recipe chicken fry. మీరు కూడా ట్రై చేయండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ డైట్ ఫాలో అవుతే ఈజీగా బరువు తగ్గుతారండి. అంతేకాదండి, కోకోనట్ ఆయిల్ చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మరిన్ని వీడియోలు నా ఛానల్లో చూడండి. Thank you.